అనగనగా దట్టమైన అడవుల నడిబొడ్డున కోనసీమ అనే ఒక చిన్న గూడెం, గిరిజన గ్రామం ఉండేది. అక్కడి ప్రజలు అడవితల్లినే దైవంగా, భూతల్లిని ప్రాణంగా నమ్ముకున్న కల్మషం లేని మనుషులు. ఆ గూడానికి పెద్ద దిక్కు సోమన్న. అయితే ఆ అడవికి ఆనుకుని ఉన్న మైదాన ప్రాంతంలో జమీందారు భూపతి అనే ఒక దుర్మార్గుడు ఉన్నాడు. భూపతి తన బంగ్లాలో పక్కన ఉన్న అనుచరుడు వీరభద్రంతో,
వీరభద్రం, నా పంట పండిందిరా. ఆ అడవి కింద కోట్ల విలువ చేసే సంపద ఉంది. ఆ గూడెం ఖాళీ చేయిస్తే ఆ సంపద మొత్తం నాదే. బాగుంది దొరా, కానీ ఆ అడవి వాళ్ళు మొండి మనుషులు. వాళ్లను అక్కడి నుండి పంపించడం అంత సులభం కాదు. సులభం కాకపోతే సులభం చేస్తా. ముందు వాళ్లకు డబ్బు ఎరవేద్దాం, పడకపోతే భయపెడదాం, అప్పటికీ వినకపోతే అప్పుడు చూద్దాం. ముందు పదా.
మరుసటి రోజు ఉదయం గూడెమంతా ప్రశాంతంగా ఉంది. అకస్మాత్తుగా గుర్రపు డెక్కల చప్పుడు, మనుషుల అరుపులతో ఆ ప్రాంతం దద్దరిల్లింది. జమీందారు భూపతి, అతని అనుచరులు గూడెంలోకి ప్రవేశించారు.
ఎవరయ్యా మీరు? అనుమతి లేకుండా మా గూడెంలోకి ఎందుకు వచ్చారు? ఆ, నేనెవరో తెలియదా? ఈ ప్రాంతానికి జమీందారును. ఈ అడవి, ఈ కొండలు అన్నీ నా ఆధీనంలో ఉన్నాయి. ఇన్నాళ్ళు మీరు ఇక్కడ ఉచితంగా ఉంటున్నారు, కానీ ఇక కుదరదు. నీ ఆధీనంలో ఉన్నాయా? ఈ అడవి మా తల్లి, మా తాతలు ముత్తాతల కాలం నుండి మేము ఇక్కడే ఉంటున్నాం. ఇది మాది. నువ్వు ఎవరు మాకు చెప్పడానికి? <laughs> కాలం మారింది. కాగితాలు ఉన్నవాడిదే భూమి. ఈ అడవికి సంబంధించిన పత్రాలు నా దగ్గర ఉన్నాయి. మీరు ఇక్కడ ఉండాలంటే నాకు నెల నెలా పన్ను కట్టాలి, లేదా ఈ అడవిని వదిలి వెళ్ళిపోవాలి.
భూపతి మాటలకు గూడెం జనంలో కలకలం రేగింది. ఒక యువకుడు, పేరు మల్లన్న, ఆవేశంగా ముందుకు వచ్చాడు.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? పన్నా? మేము మా తల్లి ఒడిలోనే ఉండటానికి నీకు పన్ను కట్టాలా? నీ కాగితాల గురించి మాకు అనవసరం. ఈ చెట్టు, ఈ పుట్ట, ఈ గాలి, ఈ అడవి మావే అనడానికి సాక్ష్యాలు. మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో. నీకు పొగరు ఎక్కువే. నా మాట కాదంటే ఏమవుతుందో తెలుసా? చూడు జమీందారు, మేము గొడవ కోరుకోవడం లేదు. మేము డబ్బు వాడము. మా దగ్గర డబ్బు లేదు, పన్ను కట్టలేం. అలాగని ఈ అడవి వదిలి ఎక్కడికి పోలేం. మా ప్రాణం పోయినా ఈ మట్టిని వదిలిపెట్టం. ఇది మా గట్టి నిర్ణయం.
గూడెం జనమంతా అవును, వదిలిపెట్టం, ఇది మా అడవి అని ఒక్కటిగా నినదించారు. వారి ఐకమత్యం చూసి గొడవ పడితే లాభం లేదని భూపతికి అర్థమైంది.
సరే, ఈ రోజుకు వదిలేస్తున్నాను. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ అడవి నాది. దాన్ని ఎలా సొంతం చేసుకోవాలో నాకు తెలుసు.
భూపతి తన మనుషులతో వెళ్ళిపోయాడు. కాని అతను మళ్ళీ వస్తాడని సోమన్నకు తెలుసు.
బిడ్డలారా, వినండి. ఆ జమీందారు కన్ను మన అడవి మీద పడింది. వాడు అంత తేలికగా వదలడు. మనమంతా ఏకమై ఉండాలి. మనకు ఒక నాయకుడు కావాలి. మన గొంతును బయట ప్రపంచానికి వినిపించేవాడు ధైర్యవంతుడు కావాలి.
అందరూ ముక్తకంఠంతో మల్లన్నే మా నాయకుడు అని అరిచారు. మల్లన్న ధైర్యవంతుడే కాదు, తెలివైనవాడు కూడా. అతను ఆ బాధ్యతను స్వీకరించాడు.
పెద్దలారా, సోమన్న తాత చెప్పింది నిజం. ఆ జమీందారు మళ్ళీ వస్తాడు. మనం సిద్ధంగా ఉండాలి.
కొన్ని రోజులు గడిచాయి. ఈసారి భూపతి తన వ్యూహం మార్చాడు. నేరుగా దాడి చేస్తే లాభం లేదని మాయమాటలతో బురుడీ కొట్టించాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు ఉదయం భూపతి మళ్లీ గూడానికి వచ్చాడు. ఈసారి వెంట ఆయుధాలు లేవు, తీపి మాటలు ఉన్నాయి.
<laughs> సోమన్నగారు బావున్నారా? మొన్న ఏదో ఆవేశంలో గొడవపడ్డాను. ఇంటికి వెళ్ళాక ఆలోచిస్తే నాదే తప్పు అనిపించింది. మీలాంటి అమాయకులను ఇబ్బంది పెట్టకూడదు. సంతోషం. మరి ఇప్పుడు ఎందుకు వచ్చారు? ఆ మీ మంచి కోసమే వచ్చాను. చూడండి, మీరు ఈ అడవిలో ఉండి బయట ప్రపంచానికి దూరంగా బతుకుతున్నారు. మీకు కనీస సౌకర్యాలు లేవు. ఎవరైనా జబ్బు పడితే ఆసుపత్రికి వెళ్ళాలంటే గంటలు పడుతుంది. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఏంటా నిర్ణయం? మీ గూడానికి పట్నానికి మధ్య ఒక మంచి తారు రోడ్డు వేయిస్తాను. మీకు కరెంటు ఇప్పిస్తాను. మీ బతుకులు బాగుపడతాయి. దీనికి మీరేమంటారు?
గూడెం జనం ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. రోడ్డు వస్తే మంచిదే కదా అని కొందరు గుసగుసలాడారు. కాని సోమన్న, మల్లన్న మాత్రం మౌనంగా ఆలోచిస్తున్నారు.
మల్లన్న, నీకేమనిపిస్తోంది? పులి గడ్డి తింటుందా? జమీందారు మన మంచి కోరుతాడా?
మల్లన్న దీర్ఘంగా ఆలోచించి
తాత, వాడు చెప్పేది వినడానికి బాగానే ఉంది. కానీ ఆ రోడ్డు మన కోసం కాదు, మన అడవిలో ఉన్న సంపదను తరలించుకుపోవడానికి వేస్తున్నాడు. ఒక్కసారి రోడ్డు వస్తే యంత్రాలు వస్తాయి. మన చెట్లని కొట్టేస్తారు, మన కొండల్ని తవ్వేస్తారు, చివరికి మనల్ని ఇక్కడి నుండి తరిమేస్తారు. ఇది అభివృద్ధి కాదు, ఆక్రమణ.
మల్లన్న మాటల్లోని నిజాన్ని సోమన్న గ్రహించాడు.
జమీందారు, నీ దయాగుణానికి దండాలు. కానీ మాకు నీ రోడ్లు వద్దు, నీ కరెంటు వద్దు. ఈ అడవిదారులు మాకు అలవాటే. వెన్నెల వెలుగు మాకు చాలు. మా బతుకులు ఇలాగే ఉండనివ్వు. సోమన్నా, ఆలోచించుకో. అభివృద్ధిని అడ్డుకుంటే నష్టపోయేది మీరే. మా అడవిని నాశనం చేయడమే అభివృద్ధి అయితే మాకు ఆ అభివృద్ధి వద్దు. మా చెట్లే మా ఆస్తి. నువ్వు వచ్చిన దారినే వెళ్ళిపో. మూర్ఖులారా, మంచి చెప్తే వినరు. రోడ్డు వేయడం నా హక్కు. ప్రభుత్వం అనుమతి ఉంది. మీరెవరు ఆపడానికి? ప్రభుత్వం అనుమతి ఇచ్చినా మా అనుమతి లేనిదే ఇక్కడ ఒక్క రాయి కూడా కదలదు. ఇది మా గ్రామసభ నిర్ణయం.
భూపతికి మళ్లీ అవమానం జరిగింది. పళ్ళు కొరుకుతూ వెళ్ళిపోయాడు. వీరభద్రం దారిన వెళ్తూ,
దొరా, వీళ్ళు మాటలతో వినే రకం కాదు. మనం మన పద్ధతిలోనే వెళ్ళాలి. అవును, ఇక ఉపేక్షించకూడదు. నా దగ్గర ఉన్న రౌడీలను, కూలీలను అందరినీ పోగు చెయ్యి. ఈ గూడెం మొత్తాన్ని ఖాళీ చేయించాలి. వాళ్ళందరినీ బెదిరించైనా సరే వాళ్లను తరిమేయాలి. రేపు రాత్రే ముహూర్తం.
ఈ విషయం మల్లన్నకు తెలిసిందే. మల్లన్న యువకులందర్నీ సమావేశపరిచాడు.
సోదరులారా, రేపు మనకు పెద్ద పరీక్ష. జమీందారు తన బలంతో మనల్ని భయపెట్టడానికి వస్తాడు. మన దగ్గర ఆయుధాలు లేవు, కానీ మన దగ్గర అడవి తల్లి ఉంది. మన ఐకమత్యం ఉంది. మనం హింసకు దిగకూడదు, కానీ మన రక్షణ కోసం పోరాడాలి. ఎలా పోరాడాలి మల్లన్నా? వాళ్ళు ఆయుధాలతో వస్తారు. మన ఆయుధాలు మన తేనెటీగలు, మన కారం పొడి, మన ఉచ్చులే. వినండి.
మల్లన్న తన పథకాన్ని వివరించాడు. మరుసటి రోజు రాత్రి అడవి నిశ్శబ్దంగా ఉంది. ఆ నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ గుర్రపు బండ్ల చప్పుడు వినిపించింది. భూపతి రౌడీలతో గూడెం వైపు వస్తున్నాడు.
ఏయ్, ఈ రోజుతో ఈ గూడెం కథ ముగియాలి. కనిపించిన వాడిని కనిపించినట్టు కొట్టండి.
రౌడీలు గూడెంలోకి ప్రవేశించారు. కాని అక్కడ ఎవరూ కనిపించలేదు. ఇళ్ళు ఖాళీగా ఉన్నాయి.
దొరా, అందరూ పారిపోయినట్టున్నారు, భయపడ్డారు. <laughs> భయపడక చస్తారా? సరే, ఇళ్లను కాల్చేయండి.
రౌడీలు ముందుకు కదిలారు. సరిగ్గా అప్పుడు అడవి నలుమూలల నుండి ఒక వింత శబ్దం వినిపించింది. అది నగారా మోత. మల్లన్న చెట్టుమీద నుండి గట్టిగా,
అడవి బిడ్డలారా, మన తల్లిని కాపాడుకుందాం, దాడి చేయండి.
ఒక్కసారిగా చెట్లమీద నుండి పొదల్లో నుండి గిరిజనులు బయటకొచ్చారు. కొందరు యువకులు చెట్లమీద ఉన్న పెద్ద తేనెతుట్టెల కింద మంటపెట్టారు. తేనెటీగలు చెల్లాచెదురై రౌడీల మీదకు దండయాత్ర చేశాయి. ఆ ఈగల దాడికి రౌడీలు కకావికలమయ్యారు. కళ్ళు వాచిపోతున్నాయి, ఒళ్ళు మంటలు పుడుతున్నాయి. ఆ తేనెటీగలు కుట్టకుండా ముందుగానే గిరిజనులు ఒక నూనె రాసుకున్నారు. అదే సమయంలో గూడెం మహిళలు, వృద్ధులు తమ ఇళ్లలో దాచుకున్న కారం పొడిని, బూడిదను గాలివాటంగా రౌడీల కళ్లలో చల్లారు. కళ్లలో కారం పడ్డంతో రౌడీలు అమ్మో కళ్ళు అని అరుస్తూ దిక్కుతోచక పరుగులు తీశారు. భూపతి గుర్రం బండిలో కూర్చుని ఇదంతా చూస్తున్నాడు. అతనికి భయం వేసింది.
ఏంట్రా ఇది? తేనెటీగలు, కారంపొడా? వీళ్ళు మనుషులా దెయ్యాలా?
మల్లన్న మరికొందరు యువకులు భూపతి చుట్టుముట్టారు.
జమీందారు గారు, నన్ను నన్నేం చేయకండి. మేము హంతకులం కాదు దొరా. మేము ఈ భూమిని నమ్ముకున్నవాళ్లం. ప్రాణం విలువ మాకు తెలుసు. నిన్ను చంపం, కానీ నీకు ఒక గుణపాఠం చెబుతాం.
మల్లన్న సైగ చెయ్యగానే గిరిజనులంతా చుట్టూ చేరి మౌనంగా నిలబడ్డారు. వారి కళ్లల్లో ఆవేశం లేదు, కేవలం దృఢ సంకల్పం ఉంది. భూపతికి మాట రాలేదు. తన రౌడీలు సామాన్యమైన తేనెటీగలకు కారంపొడికి భయపడి పారిపోవడం చూసి అతనికి సిగ్గువేసింది. ఆ గిరిజనుల ఐకమత్యం ముందు తన ధనబలం పనికి రాదని అర్థమైంది.
చూడు భూపతి, నీ దగ్గర డబ్బు ఉంది, మనుషులు ఉన్నారు, ఆయుధాలు ఉన్నాయి. కానీ నీకు లేనిది ఒకటే, ధర్మం. మా దగ్గర ఏమీ లేకపోయినా ఈ అడవి తల్లి ఆశీర్వాదం ఉంది. ప్రకృతిని నాశనం చేయాలనుకున్నవాడు ఆ ప్రకృతి చేతిలోనే ఓడిపోతాడు. ఈ తేనెటీగలు, ఈ గాలి, ఈ మట్టి అన్నీ మాకు సాయం చేశాయి. దొరా, ఎప్పటికైనా అర్థం చేసుకో. ఈ అడవి ఖనిజాల కోసం కాదు, బతకడానికి నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో. మళ్ళీ ఇటువైపు కన్నెత్తి చూడకు. ఇది మా హెచ్చరిక. నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను. మీ ఐకమత్యం, మీ ప్రకృతి ప్రేమ నన్ను ఓడించాయి. ఇక ఎప్పుడూ మీ జోలికి రాను.
భూపతి తన రౌడీలను వేసుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. గూడెంలో పండుగ వాతావరణం నెలకొంది. సోమన్న మల్లన్నను గట్టిగా కౌగిలించుకున్నాడు.
మల్లన్న, ఈరోజు నువ్వు మన గూడాన్ని కాపాడావు. అడవి తల్లి నిన్ను చల్లగా చూడాలి. నేను కాదు తాత, మనందరం కలిసి కాపాడుకున్నాం. ఆ జమీందారుకు అర్థమైంది, అడవి అంటే కేవలం చెట్లు కాదు, అదొక శక్తి అని.
ఆ రోజు రాత్రి గూడెం ప్రజలందరూ మంటలు వేసుకుని ధింసానృత్యం చేస్తూ తమ విజయాన్ని జరుపుకున్నారు. అడవితల్లి కూడా గాలి రూపంలో వారిని ఆశీర్వదించింది. ప్రకృతిని నమ్ముకున్న వాళ్లను ఆ ప్రకృతే కాపాడుతుంది. ఐకమత్యమే మహాబలం. ధనబలం కంటే ధర్మబలం ఎప్పుడూ గొప్పదే.